మనమందరం ఆశించాం. తెలంగాణ ప్రాంతం అంటేనే అత్యంత వెనుకబడిన ప్రజలు నివసిస్తున్న ప్రాంతం. ఎస్సీలనండి, ఎస్టీలనండి, బీసీలనండి, ఇవాళ మహిళలు అన్ని రంగాలలో ఇటువంటి ప్రజలున్న ఈ ప్రాంతం కొంత బాగుపడుతుందేమో అని ఆనాడు మనమందరం కోదండరాం సారు నడిపారు ఆ ఉద్యమాన్ని. కానీ మన ఆశలు అడియాశలైనాయి. అటు తెలంగాణ వచ్చిన తర్వాత విద్యారంగం ఇంకా విధ్వంసం అయిపోయింది తప్ప ఇంకా మెరుగుపడలేదనేది ఇంతకు ముందు వక్తలందరూ చెప్పిన విషయాలను బట్టి మనకు తెలుస్తున్నది. నేను వీటన్నిటిని రిపీట్ చేయకుండా ఒక రెండు మూడు విషయాలు మాట్లాడి ముగిస్తాను. ఒకటి, తెలంగాణ ఇవాళ ప్రతి దానిలో ముందున్నది, రైజింగ్ తెలంగాణ అని మొన్న మీటింగ్ పెట్టుకున్నాడు. Actually it is a falling Telangana, nothing rising in Telangana. ఎందుకంటే గ్రోత్ రేట్ మా గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ పెరిగింది.